హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం దగ్గర దగ్గర మొత్తం పాతవి కొత్తవి అన్నీ కలిపి 30 కోడిపుంజుల వరకు పెట్టడం జరిగిందండి. అయితే వీటి యొక్క వీడియోలు వచ్చేసరికి, తప్పిన వీడియోలు వచ్చేసరికి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను సెండ్ చేస్తాను. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలతూరు గ్రామం అండి. రాజమండ్రి నుంచి 28 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మైన్ మన రీసేల్ కాబట్టి కోడిని తీసుకురాగానే వీటికి మనం అప్పుడు తప్పినీళ్ళు తీయడం జరుగుతుందండి. వీటి యొక్క వీడియోస్ మొత్తం మీకు వాట్సాప్లో నెంబర్కి హాయ్ మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. అలాగే మీరు వాట్సాప్ పంపించినప్పుడు మేము రిప్లై ఇవ్వకపోయినా లేకపోతే ఫోన్ పని చేయకపోయినా ఎటువంటి టెన్షన్ పడక్కర్లేదు. రిప్లై అనేది మీకు రాకపోవడం అంటూ ఉండదండి. లేట్ అయినా సరే రిప్లై వస్తుంది. రిప్లై అనేది రావడం అయితే జరుగుతుంది. అలాగే ఫోన్ మాత్రం కొన్ని సందర్భాల్లో స్విచ్ ఆఫ్ వస్తుంది, కానీ మీకు వాట్సాప్ రన్నింగ్లోనే ఉంటుంది. కానీ మామూలుగా అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే సిమ్ కాల్ చేయండి కాలింగ్లో ఉన్నప్పుడు, లేదంటే వాట్సాప్లో చాట్ చేయండి. మామూలు మన తెలుగు వాళ్ళు ఎవరైనా బయట కంట్రీలో ఉన్న వాళ్ళు ఎవరైనా వాట్సాప్ కాల్ చేసినా పర్వాలేదు, కానీ లోకల్ వాళ్ళు వాట్సాప్ కాల్ చేయడం వల్ల normal call WhatsApp call mix అయిపోయి కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది. అది కొద్దిగా అర్థం చేసుకోండి. అలాగే ఇప్పుడు పుంజులన్నీ కూడా మీకు రేట్లు తర్వాత కోడి పుంజు అనేది మనం డిస్ప్లేలో చూపించడం జరిగింది. అయితే వీటి యొక్క తప్పిన వీడియోలు ఎలా ఉంటాయంటే మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం వెంట వెంటనే వీడియోలు వేసేస్తామండి. ఆ వీడియోలు వేసేటప్పుడు ఏమవుతుందంటే ఆ సమయానికి అవి ఎలా ఉందనేది మీరు చూసుకోండి. తర్వాత మీ దగ్గరకు వచ్చాక వాటి డిఫరెన్స్ మారుతుంది అనమాట. తప్పిన అనేది మారుతుంది. అంటే యూట్యూబ్లో నేను క్లియర్గా చెప్పకూడదు, అందుకని చెప్పేసి నేను మొత్తం విడివిడిగా చెప్తున్నాను అనమాట, అర్థం చేసుకోండి. ఆల్రెడీ ఈ ఛానల్ చూసే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన క్రాంతి ఫార్మ్స్ అనే ఛానల్ చిన్న ప్రాబ్లం వచ్చి ఆగింది కాబట్టి ఇప్పుడు ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ సేమ్ మీకు వీడియోలు ఏం మిస్ అవ్వకుండా మొత్తం వస్తాయన్నమాట. అది అర్థం చేసుకోండి. అలాగే ఇప్పుడు మన దగ్గర ఎవరైనా బల్క్గా కావాలన్నా కొనుక్కోవచ్చు అండి. బల్క్గా ఉన్న వాళ్ళకి రేటు తగ్గుతుంది అనమాట. బల్క్ అంటే 10, 20 ఉండాలండి, 1, 2 కాదు. అది మా దగ్గరకు చిన్న కూడా ఎక్కువ రేటు ఉండడం కారణం ఏంటంటే మేము శుభ్రంగా దాన్ని తెప్పని గట్రా చెక్ చేసి మనం పెట్టడం జరుగుతుందండి, తీసుకొచ్చి పెట్టడం. అందుకే మేము చిన్నదైనా సరే ఎక్కువ రేటు కొంటాం. అలాగే మేము కొన్ని దాని మీద ఒక 500 వేసుకుని అమ్ముతాం అనమాట. దాని మీద మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఛార్జీ పడుతుంది. కాబట్టి మీరు చూసుకొని మనకి దాన్ని బట్టి ఆర్డర్ పెట్టుకోండి. మీకు ఎవరైనా ఖాళీ ఉండి తిరిగి కొనుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు బయట కొనుక్కోండి. ఎందుకంటే ఆన్లైన్లో అనేది మీరు కొనుక్కున్నా నేను కొనుక్కున్న బయట ప్రదేశంలో ఒకటే, కానీ నా దగ్గరికి వచ్చేసరికి నా లాభము బస్ డ్రైవర్ లాభం పెరగడం వల్ల ఎక్కువ అనిపిస్తుంది. అది ఆలోచించుకోండి. ఇదే జాబ్ చేస్తూ మీకు ఎక్కడికి వెళ్ళడానికి ఖాళీ లేని వాళ్ళు కొనుక్కోండి మన దగ్గర. అలాగే ఇవి 5 పెరిగిన క్లాస్ పెట్టలండి. వీటి మీకు డీటెయిల్స్ మీకు పెట్టాను. మొత్తం టోటల్గా తీసుకుంటే 13,500 టోటల్గా తీసుకుంటే.
అలాగా మీకు నెక్స్ట్ ఇంకోటి ఏంటంటేనండి, మనకి ఎవరైనా కావాలంటే ఫుల్ పేమెంట్ పెట్టుకుని పక్కన పెట్టుకుంటే ట్రాన్స్పోర్ట్ అనేది మనం చేయడానికి జరుగుతుంది. అదన్న విషయం. హాఫ్ పేమెంట్లు అయితే మీకు ట్రాన్స్పోర్ట్లు అనేవి పెండింగ్లో పెట్టి వదిలేస్తాం అనమాట. ఎందుకంటే అవి బస్సులు ఎప్పుడు వస్తాయో తెలియదు, అదే టైంలో పేమెంట్ పూర్తిగా అవ్వకపోతే ఉండిపోతాయి అనమాట బాక్సులు. అది అర్థం చేసుకోండి. నెక్స్ట్ మీకు ఎవరికైనా సరే వీటి యొక్క ఈ 4000 5000 రేట్లో ఉన్న కోళ్ళకి ఖచ్చితంగా బలాలు పెట్టుకోవాలండి, కంపల్సరీ బలాలు పెట్టుకోవాలి. మేము చెక్ చేసేదల్లా దాని తప్పిన వీడియో ఎలా ఉందనేదే చెక్ చేస్తాం అనమాట. అది అర్థం చేసుకోండి. అలాగే మీకు ఇక్కడికి వచ్చి ఎవరైనా తీసుకోవాలనుకునే వాళ్ళు ముందుగానే మీ ఇంటి దగ్గర ఉంటుండగానే మా లొకేషను లేకపోతే మాది ఇంకో రెండో ఫోన్ నెంబరు ఏదో తీసుకొని రండి. అంతే తప్ప సడన్గా గేట్ దగ్గర వచ్చి మేము ఉన్నా వచ్చామంటే ఆ సమయంలో మేము ఉండొచ్చు, బయటకు వెళ్ళొచ్చు. అందుకని ముందుగానే మా అడ్రస్, లొకేషను మొత్తం వేరే ఫోన్ నెంబరు అలా తీసుకుని రండి. మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు రండి ఒకవేళ కావాలనుకున్న వాళ్ళు. కానీ ఒకటి రెండు కోళ్ళకి వచ్చినంత వరకు అవకాశం ఉండదని మ్యాక్సిమం అయిపోతాయి మన దగ్గర. అదండి, దాని గురించి అర్థం చేసుకోండి. ఇప్పుడైనా ఈ కోళ్ళు మన దగ్గర ఇన్నున్న కారణం ఏంటంటే, మనది క్రాంతి ఫార్మ్స్ అనే ఛానల్ అనేది కొద్దిగా ఆగిందనమాట. ఆగడం వల్ల మనం రెండో ఛానల్లో పెడుతున్నాం. రెండో ఛానల్లో మనకి సబ్స్క్రైబర్స్ కూడా తక్కువ కాబట్టి ఈ ఛానల్ చూసేవారు మనకు ఆ ఛానల్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల మీకు ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా వస్తుంది, అది అర్థం చేసుకోండి. అలాగే ఇందులో మీకు 4000 5000 ఉన్న వాటికి రేట్లు డిస్కౌంట్ వచ్చేసరికి 400, 300, 500 వరకే తగ్గుతుందండి. పెద్ద కోడి 9000, 10,000 ఉన్న కోడికి కొద్దిగా డిస్కౌంట్ ఎక్కువ ఉంటుంది. అంతే తప్ప మనం 4000 పెట్టిన కోడి 2500కి లేకపోతే 3000కి గట్రా అనేది రాదు. అది మీరు మీ సమయాన్ని వృధా చేసుకోవడం తప్ప మమ్మల్ని అడిగితే మేము ఫైనల్ చెప్తాము. అది ఎందుకు అలా చెప్తున్నాం అంటే అండి, మీకు మామూలుగా మా సైడ్ అయితే కోడిపుంజు దెబ్బలాడిందంటే ఖచ్చితంగా 4000 రూపాయలు ఉంటుంది, చిన్నదైనా సరే బాగా దెబ్బలాడితే. అలాగని ఇప్పుడు నేను పెట్టిన దెబ్బలాటలు మీకు నచ్చితేనే తీసుకోండి, మాకు నచ్చితే మేము కొన్ని తెచ్చి పెడతాం, అవి మీకు చూపిస్తాం, మీకు నచ్చితే తీసుకుంటారు. అవి మేము ఎందుకు ఇలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది అంటే, మేము ఏది కూడా ఒకసారి పంపించిన తర్వాత వెనక్కి ముందుకు తిప్పేది ఏమి ఉండదు, ముందే మీకు అన్ని క్లియర్గా చూసుకుని పంపిస్తాం అనమాట. అది అర్థం చేసుకోండి. అలాగే నెక్స్ట్ కొద్ది లేతగా ఉన్నా చిన్నగా ఉన్నా సరే ఏ కోడైనా సరే ఇక్కడ మన దగ్గర కరెక్ట్గా వర్కౌట్ అయిన కోడినే మనం పెడతామండి. వీటి యొక్క కంప్లీట్గా తప్పిన వీడియోలు మీకు వాట్సాప్ నేను పంపిస్తాను, చెక్ చేసుకోండి ఎవరికైనా కావాలంటే. వీడియో ఇది కొద్ది లెంత్ ఎక్కువ ఉందండి, ఇది దానివల్లే మాది వాయిస్ ఎక్కువ అయిపోయింది బాగా. అలాగే ఈ నెమలు వచ్చేసరికి మీకు 23 సైజ్ ఉంటుందండి. దీన్ని తయారులో పెట్టుకోవాలి, తయారులో పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే ఈ గౌడు ఇంకన్నీ కోడి గురించి చెప్పక్కర్లేదు, మీరు ఆ డిస్ప్లేలో కనబడింది రేట్ అండి, ఆ పక్కన సైజు అన్ని రాసి ఉంటాయి, వాటి బట్టి ఫాలో అవ్వండి. ఎందుకంటే కోడి ఫోటోలు ఒకలాగా బయట ఒకలాగా కనబడడానికి అవకాశం ఉంది కాబట్టి.